Hi friends, welcome to Moon Kitchen Telugu. ఈరోజు నేను paalak panneer చేస్తున్నానండి. దానికి పన్నీర్ తీసుకుందాం. ఇది నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో గోరువెచ్చటి వేడి నీళ్ళు పోసుకుందాం. పాలకూరని 4 కట్టలు తీసుకున్నానండి. ఇలా కడిగి, ఇది శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టుకుందామండి. 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారినాక మిక్సీ గిన్నెలో తీసుకుందాం. ఇందులోనే కొద్దిగా కరివేపాకు, మనం తినే కారానికి సరిపడా పచ్చిమిర్చి, దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మెత్తటి పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు బటర్ వేసుకుందామండి. మీ దగ్గర బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇందులోనే ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోకూడదండి. ఇది వేగిందండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఇందులో కొద్దిగా పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్, మనం నానబెట్టుకున్న పన్నీర్ని కూడా ఇందులో వేసుకుందాం.
ఇది 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు రెడీ అయిపోయింది ఇది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇదైతే రెడీ అయిపోయిందండి. మనం హోటల్లో కాకుండా ఇలా ఇంట్లోనే easy గా paalak panneer రెడీ చేసుకుందాం. ఇప్పుడు మేమైతే చపాతీలో టేస్ట్ చేస్తున్నామండి. ఇదైతే చాలా బాగా వచ్చిందండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ subscribe చేసుకోండి.